నమస్తే, welcome to today18 news. CH Pradeep Kumar senior న్యాయవాదులు మాట్లాడుతూ కొత్త చట్టాలపై తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచి కొన్ని చట్టాలు పిల్లలకు, మహిళలకు, వృద్ధులకు అనుకూలంగా ఉన్నాయని కూడా సంతృప్తి వ్యక్తపరిచారు.
రోజుల వరకు అఫెన్స్లు కొన్ని ఉంటే వాటికి ఏం చేసి 40 రోజులు ఇది ఇచ్చిండు. 15 డేస్ తీసేసి 40 రోజులు ఇచ్చిండు, కన్ఫ్యూజ్ చేసిండు కదా. తర్వాత 90 డేస్ ఉన్న 60 రోజులు ఇచ్చిండు. వాడు 60 రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలంటే అందులో కొన్ని అంటాడు బాధితుడు, వాడు విక్టిము హాస్పిటల్ ఉంటాడు కదా, మళ్ళీ రికార్డ్ చేయాలంటే కష్టం. అంటే వాడిని పోలీసు వాళ్ళు వీడిని బతకని కదా, వీని స్టేషన్ నుంచి చుట్టూ తిరిగి తిప్పిస్తారు, కోర్టులో పవర్స్ లేవు కదా. అప్పుడు 15 రోజులు 14 రోజులు ఉన్న రిమాండ్ 14 డేస్ కంపల్సరీ ప్రొడ్యూస్ చేయవలసి వచ్చేది, కస్టడీ తీసుకునేది. అప్పుడు ఇప్పుడు కస్టడీ తీసుకున్నట్లేదు. నాకు నాలుగు ఆరు సెక్షన్లు చెప్తున్నాయి. నాకు 60 రోజుల పనిష్మెంట్కు 60 రోజులు అది కాబట్టి 40 రోజులు 40 రోజులు ఖచ్చితంగా తీసుకుంటా అంటాడు. అప్పుడు 60 రోజులు తీసుకోడు 90 డేస్ దానికి. అలా నువ్వు కన్ఫ్యూజ్ చేసినావు. ఇవాళ అమిత్ షా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, లేదంటే 15 రోజులే అంటాడు. నువ్వు సెక్షన్ల మేజర్ యాక్ట్ నువ్వు రిలీజ్ చేసిన దానిలో ఇట్లా పెట్టినావు, ఇది అడ్వకేట్లు కూడా కన్ఫ్యూజ్. కాబట్టి మేధావులు కూడా చాలా వెస్ట్ బెంగాల్, తమిళనాడు వీళ్ళందరూ ప్రాంతీయ భాషల చట్టాలు పెడితే వాళ్ళ భాష డెవలప్ చేసుకుంటారు. లేనప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళు తెలుగు చట్టాలు పెట్టుకుంటారు అవసరం ఉంటే. నువ్వు ఏదో హిందీ సంస్కృతి పదం వచ్చి ఇక్కడ పెడితే సంహిత అంటే యాక్చువల్గా నాకు తెలిసిన విషయం అంటే బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత అన్నాడు. అది ఇంకోటి సంహిత కాదు, సన్నిహిత అని అంటారు చాలామంది. ఎందుకన్నా తెలుసా? వాళ్ళకి తెలియదు, ఏం సైలెంట్ అని తెలియదు. నేను చాలామంది అడ్వకేట్లు అడిగిన, వాళ్ళు సన్నిహిత అంటే సన్నిహిత కదా, సంహిత అని చెప్పాను నేను. కాబట్టి అధినియమం, అధినియమం అంటే ఏంది? యాక్ట్. యాక్ట్ అనేది సాక్ష్యాధారంలో ఇప్పుడు భారతీయ న్యాయ సాక్ష్యం, అది నాగరిక సురక్షిత సిఆర్పిసి. నా అభిప్రాయం ఏంటంటే వీళ్ళు పెట్టిన చట్టాలు చేయవచ్చు, బ్రిటిష్ కాలం నాటి చట్టాలు అంటే ఇలా మీరు చేసింది ఏమున్నది? మీరు చేసే సెడిషన్ తీసేసారు, దేశద్రోహం ఇంగ్లీష్ వాడు పెట్టింది. రాజద్రోహం అంటే నువ్వు దేశద్రోహం అంటే పెట్టుకున్నావు. నువ్వు స్టేట్లు ఎప్పటికుంటారు కదా, ప్రజల పార్టీలు ప్రజాస్వామ్య పార్టీ కాబట్టి ఈ రోజు బీజేపీ ఉండొచ్చు, రేపు కాంగ్రెస్ ఉండొచ్చు, ఇంకో పార్టీ రావచ్చు. కాబట్టి రేపు ఒక్క ప్రభుత్వం ఎప్పటికి ఉండలేడు కదా. కాబట్టి ప్రజలకు అన్యాయం ఏంటంటే న్యాయం ఎక్కువ లాభం కంటే నష్టమే జరుగుతుంది దీంతో. ఇప్పుడు ఏమైంది, ఒక ఆడపిల్లల దానిలోను కొంచెం చిన్న పిల్లల దానిలో కఠినమైన శిక్షల సంతోషం. తర్వాత చిన్న పిల్లలు ఎత్తుకపోయి పడుపు వృత్తి అవి చేస్తూ ఉంటాయి కదా, అది కూడా చాలా కఠినం పెట్టింది. అది నేను గర్వించదగిన విషయం. మహిళల విషయంలో సపోజ్ మహిళలు కూడా ఏదన్నా కాకుండా కానీ నేరం జరిగిన ఒక కేసు పెడితే సామాన్యుడు ఏం కావాలి? ఇప్పుడు అఫెన్స్ జరగలేదు, చిన్నపిల్లని తీసుకుపోయి పలానోడు ఎక్స్పోజ్ చేసినప్పుడు ఆ పిల్ల ఆడైతే ఎక్స్పోజ్ అవుతాడు కదా. అప్పుడు ఇంకొకటి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉండే. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అంటే నేను ఒక వ్యక్తిని ఎక్స్ అనే వ్యక్తిని వై అనేటువంటి తిట్టిండు, దాన్ని రికార్డ్ చేసి అది చేసినప్పుడు నేరమే. అప్పుడు 6(5) IT act కింద అది సెంట్రల్ గవర్నమెంట్ తీసి పడేసిన అమెండ్మెంట్ కోర్టు తీసేసింది. కాబట్టి దాన్ని మళ్ళీ ఏం చేసారు అంటే వీళ్ళు ఏ చట్టం జరిగినా, నేరం జరిగినా, ఏది జరిగినా, మర్డర్ కేసు జరిగినా ఇప్పుడు ఎవిడెన్స్ అనేది in presence of the accused.
విక్టిమ్ కూడా ఉంటే విక్టిమ్ ప్రజెంట్ తీసుకొని ఇద్దరు విట్నెస్తోని అప్పుడు ఆడియో వీడియో ద్వారా అవి రికార్డ్ చేసి వాళ్ళకు సెంట్రల్ క్రైమ్ బ్యూరో అని ఉంటుంది, వాళ్ళకు మొత్తం టోటల్గా పోతుంది. ఒక వ్యక్తి ఎక్స్ పర్సన్ చేసిందంటే రేపు ఎవిడెన్స్ యాక్ట్లో వాళ్ళకి ఇది ఎస్కేప్ కాకుండా ఉంటుంది. దాన్నే ఇప్పుడు ఏమవుతుంది, ఎవిడెన్స్లో తప్పించుకోపోవటానికి వీల్లేదు ఇక్కడ. ఎందుకు చెప్పానంటే ఖచ్చితంగా ఉండే. ఇప్పుడు సపోజు అప్పుడు 64 ఉండే, ఏది మన కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ ఉండే, 161 స్టేట్మెంటు ఎవిడెన్స్. ఇప్పుడు ఎవిడెన్స్ యాక్ట్ కూడా చాలా స్ట్రిక్ట్ చేసిండ్రు, ఎందుకంటే ఎస్కేప్ అవడానికి వీల్లేదు ఆడ. మరి ఎంతవరకు అంటే అది చాలా కొంత కొంత నచ్చుతుంది. కానీ ఒకవేళ వాడిని నిజంగా ఇరికిచ్చి వీళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించి పోలీసులు ఒప్పిస్తే వాని బతకంత నాశనం అవుతుంది.
ఉద్దేశపూర్వకంగా.
ఇప్పుడు ఎందుకంటే నువ్వు చేస్తున్నావు కాబట్టి కొంతమంది కావాలని కక్షదారుల రాజకీయ కక్షతో కూడా సామాన్యుడు కూడా ఇక్కడ జరిగేది సామాన్యుడు బలైపోతారు కొన్ని చట్టాలలో. కానీ ఇంట్లో ఎన్ని చేసినా కానీ ఇంకా వీళ్ళ ఈ చట్టాల మీద చాలామందికి తెలియదు. ఎందుకంటే లెంతీ ప్రాసెస్ ఉన్నది, అది కన్ఫ్యూజన్ ఉన్నది, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నది, సంహిత అనేది అత్తలేదు. ఇంకా వీళ్ళు నేర్చుకోవాలంటే వీళ్ళకి ట్రైనింగ్ సపోర్ట్ ట్రైనింగ్ ఇచ్చారనుకో, మా అడ్వకేట్ కూడా కొంతమంది ట్రైనింగ్ వీరు ఇక్కడికి వెళ్ళి నేను బిఎన్ఎస్ అంటే చెప్పలేక వీరు వాళ్ళు. అంటే అక్కడ ట్రైనింగ్ కాదు, వీళ్ళు చెప్పలేక ఎందుకంటే ఒక ఈ చట్టాలు అనేది సామాన్యునికి ఏమి మంచి చేసే చట్టాలు అయితే కాదు. ఒక ఉమెన్ బెనిఫిషియల్ మహిళకు న్యాయం ఉన్నది కొంత, నెక్స్ట్ బాల చిన్నపిల్లలకు ఉన్నది, తర్వాత ఈ ఇంకోటి మైనర్ పిల్లలు బిలో 18 మైనర్ పిల్లలకు, నెక్స్ట్ ఏజ్ 60 వరకు వాళ్ళ ఇంటికి పోయి ఏం చేయాలో రికార్డ్ చేసుకోవాలి ఎవిడెన్స్. వాళ్ళు పోలీస్ స్టేషన్ పిలిచే అధికారం వీళ్ళకు లేదు. అది ఇంకోటి జీరో ఎఫ్ఐఆర్, ఇది బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఎందుకంటే సపోజ్ యాక్సిడెంట్ జరుగుతుంది ఒకడ, ఈ పోలీస్ స్టేషన్కు కొత్త తెలియదు, ఎవరో తోపటి వాళ్ళు కంప్లైంట్ ఇస్తా అంటారు. అప్పుడు వాడి జ్యూరిడిక్షన్ వేరే, నా జ్యూరిడిక్షన్ కాదు ఇది, 2 టౌన్ అంటాడు, 2 టౌన్ కూడా 1 టౌన్ కరీంనగర్ అంటాడు. అప్పుడు ఏంటంటే జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, ఇంకోటి ఆన్లైన్లో కూడా దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. ఇది మాత్రం చాలా బ్యూటిఫుల్ అది. ఎందుకంటే సామాన్యులకు తిరగకుండా ఒకటి అవుతుంది. మళ్ళా అప్లై చేసిన ఈ కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ స్టేషన్ కంపల్సరీ కంప్లైంట్ పోవాల్సి వస్తుంది.
ఫిజికల్గా.
ఫిజికల్గా కంపల్సరీ పోవాల్సి వస్తుంది. ఇచ్చినంత మాత్రాన నీకు ఆన్లైన్ చేసినంత మాత్రం ఫిజికల్గా మళ్ళీ హార్డ్ కాపీ సబ్మిట్ చేసే ఉంటుంది, మళ్ళీ ప్రొసీజర్ లాస్ అన్నీ అప్లై చేసే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మరి ఈ సెక్షన్ ఈ 1 జూలై నిన్న నుంచి మొన్న నుంచి అయింది కదా, మరి వాటేపోతే పాత చట్టాలని వస్తుంది. మరి ఈ బండి కొత్తది, పాత బండ్ల డ్రైవర్ పాత డ్రైవరే ఉంటాడా, కొత్త డ్రైవర్ వస్తాడంటే పాత డ్రైవరే ఉంటాడు. పాత చట్టాలు ఇంకా 10 సంవత్సరాల దాకా కూడా కేసులు వదిలాయి. ఇండియన్ పీనల్ కోడ్, సిఆర్పిసి కానీ ఎవిడెన్స్ యాక్ట్ అవే అప్లై అయితే ఇవి కావు వాటికి. ఎందుకంటే అది ప్రాస్పెక్టివ్ రెట్రాస్పెక్టివ్ ఉంటుంది. ఇప్పుడు మేము ఒక నేరస్తుడు రాలే, ఇప్పుడు 30 జూలై 1st ముందు జరిగిన నేరాలు 10 రోజులు ఒక నేరస్తుడికి బెయిల్ రీకాల్ పిటిషన్ కానీ అది చేయాలంటే అవే వేయాలి, ఇవి వేయరాదు. ప్రొసీజర్ లాలు అదే పద్ధతి, ప్రాస్పెక్టివ్, రెట్రాస్పెక్టివ్. రెట్రాస్పెక్టివ్ ముట్టుకోరాదు, పాతే జరిగినాయి అక్కడికి వేయాలి. ప్రాస్పెక్టివ్ అనేది జూలై 31 క్రైమ్లకే ఈ కొత్త వేస్తాయి. ఇప్పుడు 355 ఉన్నది absent petition, bail petition 444, 484 ఇట్లా ఉన్నాయి. అవి కూడా బిఎన్ఎస్ అని వస్తాయి. అప్పుడు ఈ 485 ఉండే మాకు ఇన్హెరిటెన్స్ పవర్ సిఆర్పిసి 489 అంటే అది హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసింది, దాన్ని కూడా ఈ సెక్షన్ల మీద చేంజ్ చేసిండ్రు. కాబట్టి ఈ అవగాహన ఉన్నది కాబట్టి ఒకటి ఏంటంటే ఈజీగా నా సజెషను గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ పాత చట్టాలనే ఇండియన్ పీనల్ కోడ్ ఉంచుకుంటూ ఎక్కడైతే అమెండ్మెంట్ చేసిండ్రో ఆ చట్టాల ప్రకారం అదే సెక్షన్లు ఉంచుకుంటూ కొన్ని అమెండ్మెంట్ చేస్తే అడ్వకేట్లు కానీ ఆ పాత బుక్స్లో కానీ ఇక్కడ బిజినెస్ మ్యాన్ డెవలప్ అవుతాడు. ఇప్పుడు ప్రింట్ ఒక కనీసానికి ఇప్పుడు భారతీయ సాక్ష్యాన్ని.